రాజకీయాలల్లా జోరు చూపిస్తున్నది కార్ పార్టీ. ఓ రోకు లగచర్ల లడాయి, ఇంకో రోకేమో బీసీల పంచాది. ఇట్లా తలో రోకు తిరిగి అరుసుకుంటుర్రు కార్ పార్టీ వాళ్ళు. అట్లా సీఎం సార్ ఇలాకల ఇవాళ కార్ పార్టీ వాళ్ళు మహా రైతు ధర్నా పెట్టిర్రట. గా ధర్నాకు కార్ పార్టీ ముఖ్య లీడర్ కేటీఆర్ సార్ కూడా పోయిండు. ఇక గా ధర్నా ముచ్చట్లేందో అంతా ఒక్కసారి అరుసుకుని వద్దాం పార్రి.
బీసీల కొరకు కవితక్క కొట్లాడుతుంటే రైతుల కోసం రామన్న తిరుగుతున్నాడు. జగిత్యాల జిల్లాలో తిరుగుకుంటా బీసీల మీద కవితక్క మాట్లాడితే సీఎం సారు ఇలాకా కొడంగల్లా రైతు దీక్ష పెట్టిండు రామన్న. గవర్నమెంట్ రైతులను ఆగం చేస్తుందన్నట్టే చాపించిండు.
ఇక్కడ మా కొడంగల్ భూములల్లా తొండలు కూడా గుడ్లు పెట్టాయి కదా అన్నాడు కదా, మరి నిజంగానే ఇక్కడ తొండలు గుడ్లు పెడుతున్నాయా లేవా అని అందరం అక్కడ దిగి చూసినాం. భూముల నిండా పచ్చని వరి పంటలు బ్రహ్మాండంగా మొత్తం ఇక్కడికెళ్ళి అక్కడ దాకా విస్తరించి ఉన్నాయి. పంటలు వండుతున్నాయా? కొంటుండా ముఖ్యమంత్రి పంటలు? రైతు బంధు పడ్డదా? ముఖ్యమంత్రి కోసుకొచ్చిండు, కోసుకొచ్చి ఏం చెప్పిండు? టకీ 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 లేదు టుకీ లేదు, ఇప్పటిదాకా ఏది దిక్కులేదు.
మొత్తం రైతుల ముచ్చటే. రైతులకు పురాగా రుణమాఫీ చేయలే, రైతు భరోసా ఇయ్యలే. సర్పంచ్ ఓట్ల కొరకు రైతులను పబ్లిక్ ను మతపరిచేటందుకు పిల్లికి బిచ్చం వేసినట్టే రైతుల అకౌంట్లలో రైతు భరోసా కింద పైకం వేస్తున్నారు అన్నట్టే మాట్లాడుకొచ్చిండు రామన్న. అటెంక చిలుకూరి గుళ్ళె అయ్యవారి మీద అయిన దాడి ముచ్చట కూడా మాట్లాడుకుంటా అట్ట కూడా గవర్నమెంట్ వాళ్ళనే ఆడిపోసుకున్నాడు. ఇటు కవితక్క కూడా గట్టినే ఆడుచుకుంది గవర్నమెంట్ వాళ్ళను. బీసీల పంచాయతీ కంచి సులువు చేస్తే రైతుల పొలాలకు వచ్చేటి నీళ్ల దానక పొట్టు పొట్టు చాపించింది.
ఇప్పటికి 31 సార్లు ఢిల్లీకి పోయొచ్చింది ముఖ్యమంత్రి గారు. కానీ జనాభాలో సగం ఉన్నటువంటి బీసీల గురించి కనీసం మీటింగ్ పెట్టే తీరిక ఈ ముఖ్యమంత్రి గారికి లేకపోవడం నిజంగా శోచనీయం. కేసీఆర్ గారు ట్రాన్స్పరెంట్గా ఉన్నది ఉన్నట్టుగా లెక్కలు చెప్పారు. రేవంత్ రెడ్డి గారు తప్పుడు లెక్కలు చెప్తున్నారు. కేసీఆర్ గారి పాలనకు రేవంత్ రెడ్డి గారి పాలనకు ఎంత తేడా ఉందంటే, కేసీఆర్ గారి పాలన ఐఫోన్ లాగా ఉంటే రేవంత్ రెడ్డి గారి పాలన చైనా ఫోన్ లెక్క ఉన్నది.
గిట్లా అన్నో తీరుగా చెల్లో తీరుగా అరుచుకుంటుంటే షెయి పార్టీ వాళ్ళు ఏమన్నా తక్కువనా? అటుకెంచి వాళ్ళు సుత లైన్లకు వచ్చిర్రు. ఆడలేక పాత గజ్జలు అన్నట్టు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేయలేక ఇప్పుడు మా మీద లేనిపోని బురద చల్లుతున్నారు అన్నట్టే గరం అవుతున్నారు షెయి పార్టీ లీడర్లు. గిట్లా ఓ రోకు రైతుల ముచ్చట్ల మీద, ఇంకో రోకు బీసీల పంచాయతీ మీద గట్టిగానే నడుస్తుంది పో కార్ పార్టీ వాళ్ళకు గవర్నమెంట్ వాళ్ళకు నడుమ లొల్లి.